ఫిబ్రవరి ఇరవై ఐదు యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదహారు నుండి ఇరవై మూడు వచనములు. ఈ వచనాలు నాలుగు సువార్తల్లోని అత్యంత లోతైన గంభీరమైన వాక్య భాగాలలో ఒకదానిని ఆరంభిస్తున్నాయి. యేసు ప్రభువు తన దైవ స్వభావాన్ని, తండ్రి అయిన దేవునితో తన ఐక్యతను, తన ఉన్నతమైన అధికారాన్ని నొక్కి చెప్పడాన్ని ఈ వచనాలు చూపుతున్నాయి. మన ఎదుట ఉన్న ఈ అధ్యాయంలో తప్ప మరెక్కడా మన ప్రభువు ఈ అంశాల గురించి ఇంత సంపూర్ణంగా మాట్లాడడం కనిపించదు. మానవ అవగాహనలో ఉన్న బలహీనతను ఇంత సంపూర్ణంగా మరెక్కడా చూడలేమని కూడా మనం ఒప్పుకోవలసిందే. మన ప్రభువు తన గురించి తాను చెప్పుకున్న సంగతులలో చాలా వరకు మనకు గ్రహింపుకు అందనిది ఎంతో ఉందని మనం భావించాలి. ఇట్టి తెలివి మనకు మించినది, అది అగోచరము, అది మనకు అందదు. కీర్తన నూట ముప్పై తొమ్మిది ఆరు. త్రిత్వం లాంటి సిద్ధాంతాల గురించి మాకు పూర్తి స్పష్టమైన వివరణ కావాలని మనుషులు ఎంత తరచుగా అడుగుతుంటారు. అయినప్పటికీ ఇక్కడ మన ప్రభువు తన సొంత వ్యక్తిత్వం గురించి తానే చెప్తున్నప్పటికీ అది మన బుర్రలకు ఎక్కడం లేదు. ఆయన భావాన్ని మనం కేవలం వేలి కొసలతో తాకుతున్నట్టే అనిపిస్తుంది. ధర్మశాస్త్రం ప్రకారం విశ్రాంతి దినాన్న చెయ్యదగిన పనులు కొన్ని ఉన్నాయి. అనేక సందర్భాలలో చేసినట్టుగానే యూదులు తప్పులు వెదకడం మొదలుపెట్టారు. ముప్పై ఎనిమిదేళ్లుగా రోగంతో బాధపడుతున్న ఒక వ్యక్తిని యేసు విశ్రాంతి దినాన్న బాగుచేశాడు కనుక యూదులకు అది తప్పుగా అనిపించింది. నాల్గవ ఆజ్ఞను అతిక్రమించినట్టు వారు మన ప్రభువు మీద నేరారోపణ చేశారు. యూదులకు మన ప్రభువిచ్చిన జవాబు అద్భుతం. నా తండ్రి ఇది వరకు పనిచేయుచున్నాడు, నేనును చేయుచున్నాను అని ఆయన చెప్పాడు. ఆయన మాటలు ఎలా ఉన్నాయంటే, నా తండ్రి తన సృష్టి కార్యం ముగించి ఏడవ దినాన విశ్రాంతి తీసుకున్నప్పటికీ లోకాన్ని ఏలే విషయంలో తన సృష్టికి అవసరమైన అనుదిన పోషణను అందించడంలోనూ, వారి పట్ల తన కృపాకార్యాలు జరిగించడంలోనూ ఆయన ఒక్క క్షణం కూడా ఎన్నడూ విశ్రమించలేదు. ఆ పని చేయకుండా ఆయన విశ్రాంతి తీసుకోవాల్సి వస్తే ప్రకృతి క్రమమంతా స్తంభించిపోతుంది. నేను కూడా విశ్రాంతి దినాన్న కరుణతో కూడిన పనులు చేస్తూ ఉంటాను. విశ్రాంతి దినాన నా తండ్రి సూర్యుడిని ఉదయింపచేయడం, గడ్డిని మొలిపించడం నాలుగవ ఆజ్ఞను మీరినట్టు కాకపోతే, నేను కూడా విశ్రాంతి దినాన ఒక రోగిని బాగు చేయడం వల్ల నాలుగవ ఆజ్ఞను మీరలేదు. ధ్యానం కోసం దేవుని ఆరాధించడానికి సమయం గడిపే తీరిక లేని వాళ్ళు దేవుడు తమతో లేకపోవడం చూసినప్పుడు ఆశ్చర్యపోకూడదు.